Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించి నిన్న లోకేష్ గారు కూడా స్పందించారు. అది వైసీపీ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, అంటే రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి ప్రయత్నాలన్నీ చేస్తుంది, ఈ విధంగా రెచ్చగొడుతుందంటూ మాట్లాడారు ఆయన. మరి ఆయన కామెంట్స్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
యా, అంటే లోకేష్ నిన్న ఏం చెప్పాడంటే ప్రవీణ్ పగడాల కేసుకు సంబంధించి మేము చాలా సీరియస్గా తీసుకున్నాము, చంద్రబాబు గారు కూడా సీరియస్గా తీసుకుని దీని మీద సమీక్ష చేస్తున్నారు. అట్లాగే హోంమంత్రి అమిత్ అనిత కూడా దీని మీద రెగ్యులర్గా డీజీపీ టచ్లోను అక్కడ ఐజీ టచ్లోను ఉన్నారు. కాబట్టి మేము సీరియస్గా చేస్తున్నాం. కానీ దీన్ని జగన్ అండ్ బ్యాచ్ క్రిస్టియన్స్ అని రెచ్చగొట్టి దీన్ని ఒక కమ్యూనల్ దీనిలాగా టెన్షన్ లాగా క్రియేట్ చేసి మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ట్రై చేస్తున్నారనేది ఆయన చెప్పాడు. It's a basically political statement. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లలో కాదేది కవితకు అనర్హం అని శ్రీశ్రీ అన్నట్టుగా కాదేది రాజకీయాలకు అనర్హం. ఏ ఇన్సిడెంట్ అయినా రాజకీయాలకి వాడడంలో ఎవరు తీసుకోరు. తెలుగుదేశం తీసుకోదు, వైసీపీ కూడా తీసుకోదు. నిజానికి తెలుగుదేశం వాళ్ళు కూడా ఇది జగనే చంపించాడు అన్నట్టుగా కూడా ఫస్ట్ తెలుగుదేశం మీడియా కూడా ప్రచారం చేసింది. ఎందుకంటే ప్రవీణ్ ఇప్పుడు జగన్ని విమర్శించాడని, జగన్ పాస్టర్లకి ఐదు వేలు అంతా ఇవ్వడం కరెక్ట్ కాదని, ఇవన్నీ ప్రవీణ్ వీడియోలను బయటికి తీసి ప్రవీణ్ జగన్ని విమర్శించాడు కాబట్టి జగనే చంపించాడని కూడా వీళ్ళు కూడా ప్రచారం చేశారు. అట్లాగే ఇప్పుడు వీళ్ళేమో తెలుగుదేశం చంపించిందని ఎవరు ప్రచారం చేయట్లేదు ఇక్కడ. నిజానికి వైసీపీ కానీ పాస్టర్లు కానీ ఈ ప్రవీణ్ హత్య అని నమ్మేవాళ్ళు కూడా తెలుగుదేశం చేయించిందని ఎవరు చెప్పట్లేదు. కానీ వీళ్ళేమో జగనే చేయించాడని చెప్పారు. కాబట్టి ఇక్కడ రెండు వైపులా కూడా పొలిటికల్గా వాడుకోవడం అనేది ప్రతి అంశాన్ని వాడుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇది హత్య అని చెప్పే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. అది హత్య అంటే ఎవరు చేసి ఉండాలనేది ఉండాలి కదా, మోటివ్ ఉండాలి, ఎవరు చేసి ఉండాలి ఉండాలి, అది లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. ఎక్కువ మంది అనేది ఏమంటే హిందూ ఫండమెంటలిస్టులే ఇతను హత్య చేస్తుంటారు, ఎందుకంటే ఇతను వాళ్ళని హత్య చేశాడని. కానీ హర్షకుమార్ లాంటి వాళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారు, నేను కూడా చెప్పాను బిగినింగ్లో, అంటే మూడు రకాల వెర్షన్స్ ఉన్నాయి హత్య అనే దానికి. ఒకటి, ఇతను హిందూ సంఘాలను కొంత హర్ట్ చేశాడు, అట్లాగే ముస్లిం సంఘాలను కూడా హర్ట్ చేశాడు, అలాగే క్రిస్టియానిటీలో కూడా ఇతన్ని వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
అంటే ఇతను ఏంటంటే అపాలజిస్ట్ అంటారు, అంటే డిబేట్ల ద్వారా తన మతం ఎలా గొప్పది, ఇతర మతాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయనేది ప్రధానంగా డిబేట్ల ద్వారా చెప్తాడు. సో దానివల్ల ఏమవుతుందంటే సనాతన హిందూ ధర్మంలో ఉండే అనేక ప్రాబ్లమ్స్ని ఇతను చెప్పడం, దీనికి మన ఇండియన్ కాంటెక్స్ట్ కుల వ్యవస్థ లేదా వర్ణ వ్యవస్థను తీసుకొని చేయడం, అట్లాగే మతాలలో పురాతన సాహిత్యంలో ఉండే కొన్ని విచిత్రమైన అంశాలు ప్రతి పురాతన సాహిత్యంలో కూడా ఇవి ఉంటాయి మనకి, ఎందుకంటే ఫిక్షన్ని రియాలిటీని మిక్స్ చేస్తారు. దీన్నే మనకి లాటిన్ అమెరికా లిటరేచర్లో అయితే మ్యాజిక్ రియలిజం అంటారు. మనకు కూడా ఏంటంటే రాక్షసులు వస్తూ వస్తారు, రా మనుషులతో జీవిస్తుంటారు. మన పురాణాల్లో రకరకాలుగా ఉంటాయి. ఎవరో కొండలో నుంచి ఒక వ్యక్తి, ఒక ఋషి పుడతాడు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. దీన్నంతా కూడా సైంటిఫిక్గా కోశాంబి లాంటి చరిత్రకారులు వ్యాఖ్యానించారు. కానీ హేతువాదులు అవన్నీ చదువుకోకుండా కిండల్ అంటే మా భాషలో కిండల్ చేయడం అంటే ఎగతాళి చేయడమే పనిగా పెట్టుకొని చేస్తారు.
ఓకే.
అటువంటి పని ఇతను కూడా చేశాడు. అందువల్ల హిందువులు హర్ట్ అయ్యే అవకాశం ఉంది. అట్లాగే ముస్లింలు కూడా ఇతను చాలామందిని హర్ట్ చేశాడు. ఇక నెక్స్ట్ క్రిస్టియానిటీలో కూడా ఇతని పద్ధతి నచ్చలేదు. నీ మతాన్ని నువ్వు పొగుడుకో, తప్పు లేదు, మనం ఎందుకు హిందువులను ముస్లింలను విమర్శించాలి, వాళ్ళ మతం తక్కువ మన మతం గొప్పదని ఎందుకు చెప్పాలి, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, కాబట్టి ఇతను అనవసరంగా టెన్షన్స్ క్రియేట్ చేస్తున్నాడని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ మూడు రకాల వర్గాల నుంచి కూడా ప్రవీణ్కి థ్రెట్ ఉంది ఒకవేళ హత్య అయితే. సో దీన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యాఖ్యానించారు. ప్రధానంగా అయితే ఎక్కువ మంది హిందూ ఫండమెంటలిస్టులే ఇతన్ని చంపారు ప్లాన్ చేసి అని అనుకున్నారు.
హ్మ్.
రెండోది ఏమంటే ఇతని జర్నీ కానీ, ఆ యాక్సిడెంట్ జరిగిన తీరు కానీ, అంతకుముందు సీసీటీవీ ఫుటేజీలో వచ్చిన పద్ధతి కానీ, ఇవన్నీ కొంత కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేశాయి.
హ్మ్.
సో ఇక్కడ తెలుగుదేశం వైసీపీ రోల్ మనం చూసుకుంటే ఈ కేసులో వైసీపీ డైరెక్ట్గా ఇతను ప్రవీణ్ కుమార్ని తెలుగుదేశం ప్రభుత్వం హత్య చేసిందని చెప్పినట్టుగా మనకు ఎక్కడా లేదు. ఈవెన్ హర్షకుమార్ అతను తెలుగుదేశం యాంటీగాను వైసీపీకి ప్రోగా ఉన్నాడు. జూపూడి ప్రభాకర్ అతను వైసీపీనే. కేఏ పాల్ కూడా ఈ మధ్య కూటమిని తీవ్రంగా విమర్శిస్తున్నాడు. ఇంకొంతమంది పాస్టర్లు, వీళ్ళు ప్రధానంగా హత్య అని చెప్తున్నారు తప్ప ఎవరు హత్య చేశారని క్లియర్గా వాళ్ళు కూడా చెప్పట్లేదు.
హ్మ్.
ఈ కే కేఏ పాల్ కూడా హత్య హత్యనే నమ్ముతున్నాను, ఎవరు చేస్తుండొచ్చు నాకెలా తెలుస్తుంది, పోలీసులు తేల్చాలన్నాడు తప్ప ఆయన అదే. హర్షకుమార్ కూడా ఈ ముగ్గురు, నేను అంతకుముందు చెప్పాను, ఈ ముగ్గురు చేస్తుండే అవకాశం ఉందని హర్షకుమార్ కూడా అంటున్నాడు. కాబట్టి వైసీపీ దీని వెనక ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక యాంగిల్ కూడా ఉంది. అక్కడ మాలా మాదిగ మధ్య రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో గొడవలు ఉన్నాయి. సో దాన్ని కూడా కొంతమ కొంతమంది దానికి ముఖ్యంగా మాదిగ రిజర్వేషన్లని సపోర్ట్ చేస్తున్న తెలుగుదేశంకి యాంటీగా, ముఖ్యంగా మాలలు మిగతా కులాల వాళ్ళు యాంటీగా ఉన్నారు.
ఓకే.
సో రెండోది క్రిస్టియన్స్ ముందు నుంచి కూడా ప్రధానంగా జగన్ వైపు ఉన్నారు. సో కాబట్టి ఈ ఈ ఇష్యూని తీసుకొని వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి ఇది హత్యగా క్రియేట్ చేసి ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు, దీని మీద సీరియస్గా విచారణ జరిపించలేదని ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమం వైసీపీ చేస్తుంది. సో దీనికి విరుగుడుగా Telugu Desam media, Telugu Desam social media రంగంలో దిగి ఇది హత్య కాదు, ఇది యాక్సిడెంటే అని నిరూపించడానికి వీళ్ళు కూడా కృషి చేశారు. సో ప్రభుత్వంలో పార్ట్గా ఉంటున్న పోలీసులు అయితే మాత్రం దీని మీద విచారణ అయితే సీరియస్గానే తీసుకొని చేస్తున్నారు. అంటే ఓవరాల్గా మనకు ప్రభుత్వం అయితే ప్రవీణ్ విషయంలో సీరియస్గానే విచారణ జరుపుతున్నట్టు అర్థమవుతుంది. చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, అనిత కానీ, డీజీపీ కానీ వీళ్ళందరూ కూడా సీరియస్గా ఇన్వాల్వ్ అయితే చేస్తున్నారు. But it takes time.
హ్మ్.
ఆ టైం కూడా టైం లైన్ పెట్టి పలానా టైం లైన్ లోపల మేము చెప్తామనేది ఉంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా కంటిన్యూ అయ్యే కొద్దీ అనేక అనుమానాలు క్రియేట్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
సో నేను చాలాసార్లు చెప్పాను, ఈ క్రిస్టియన్ సంఘాలు కానీ పాస్టర్లు కానీ వీళ్ళెవరు కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ అనేది చేయట్లేదు. ఇక్కడ కూర్చొని వచ్చిన విజువల్ మీద కామెంట్లు చేయడం తప్ప వీళ్ళు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయట్లేదు. నిన్న మాత్రమే అక్కడ విజయవాడలో అబ్బాయి టీ షాప్ యజమాని నాగార్జున దగ్గరికి వెళ్ళి చాలామంది ప్రశ్నించారు, నువ్వు చూసావా, ముఖం చూసావా, అతను నీళ్లు ముఖం కడుక్కున్నారు అన్నారు, ముఖం కడుక్కున్నప్పుడు కూడా హెల్మెట్ తీయలేదా, ఆ ముఖం చూస్తే నువ్వు గుర్తుపట్టలేదా, నీకు అతను ప్రవీణ్ అని తెలుసా లేదా, ఇలాగ రకరకాలుగా అతన్ని కొన్ని చాలా తీవ్రంగానే ప్రశ్నించారు. అది మంచిదే కానీ ఇదే పని వాళ్ళు మొత్తంగా చేయగలగాలి, ఫ్యాక్ట్ ఫైండింగ్ అనేది చేయాలి. మామూలుగా గతంలో అయితే ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం వాళ్ళు, నేను కూడా ఒక ఐదేళ్ళు పనిచేస్తా దాంట్లో, ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళే కాకుండా మిగతా సంఘాలు కూడా కలిపి కూడా జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలు కూడా వెళ్ళేవాళ్ళు. ఆ సంప్రదాయం ఒకప్పుడు గట్టిగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా వచ్చినాక లేజీ అయిపోయారు అందరూ. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం తప్ప గ్రౌండ్లో పోయి పనిచేయడానికి ఎవరికి కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే కనీసం దీని మీద ఒక వన్ వన్ వీక్ నుంచి టూ వీక్స్ వరకు కృషి వర్క్ చేయాలి, మొత్తం తిరగాలి, తను ఎక్కడెక్కడ ఫుటేజ్ వస్తుంది అక్కడ పోయి వీళ్ళు కూడా ఇండిపెండెంట్గా ఎంక్వైరీ చేయాలి, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
అది ఎవరు చేసే ఓపిక లేదు, ఏం లేదు. మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. మీడియా కూడా ఇవాళ ఏంటంటే రెండు రకాలు. ఒకటి పార్టీలకు అతీ అతీతంగా లేని మీడియా ఎక్కువ ఉంది, అంటే పార్టీలకు అనుబంధంగా ఉన్న మీడియా ఎక్కువ ఉంది. ప్రధాన బలమైన మీడియా అంతా కూడా ఏదో ఒక పార్టీతో అసోసియేట్ అయింది.
హ్మ్.
రెండవ రకం ఏంటంటే ఇండిపెండెంట్ మీడియా, వీళ్ళకి కూడా సెన్సేషన్ కావాలి ప్రతిదీ. దీంట్లో యాక్సిడెంట్ అంటే సెన్సేషన్ ఏముంది, హత్య అంటే సెన్సేషన్ ఉంటుంది. యాక్సిడెంట్ అనేస్తే ఇంకా దాంట్లో విషయం ఏం లేదు, లాగలేం, వ్యూస్ రావు.
అవును. హ్మ్.
అందుకని వీళ్ళంతా అంటే ఇంక్లూడింగ్ మన ఛానల్ అందరూ కూడా ఏం చేస్తామంటే దీంట్లో వివాదాలు క్రియేట్ చేయడానికి లేదా క్రియేట్ చేస్తున్న వాళ్ళ దగ్గర మాట్లాడించడానికి ఈ ఛానల్స్ ట్రై చేస్తారు. ఇప్పుడున్న మోడల్ అటువంటిది.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ వ్యూస్ వస్తే కానీ ఛానల్స్ సర్వే కావు. ఎక్కువ వ్యూస్ రావాలంటే వివాదాస్పదమైన అంశాలే ఉంటేనే జనం చూస్తున్నారు కాబట్టి ఇది యాక్సిడెంటే అని చెప్పేస్తే ఎవరు చూడరు కాబట్టి ఇది యాక్సిడెంటా హత్య అన్న యాంగిల్ని ఎక్కువగా ఫోకస్ చేశారు, హత్య అనే యాంగిల్ని ఎక్కువ కవర్ చేశారు.
హ్మ్.
దీన్ని అడ్డుకోవడానికి తెలుగుదేశం మీడియా రంగంలో దిగి ఇది హత్య కాదు యాక్సిడెంట్ అని ప్రచారం చేశారు. ఈ క్రమంలో లోకేష్ అర్ధసత్యమే మాట్లాడాడు. ఆయన తన మీడియా తన సోషల్ మీడియా రోల్ని అతను కన్వీనియంట్గా విస్మరించి జగన్ మీద మాట్లాడారు. పొలిటికల్